హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. ఇవాళ మీ ముందు తీసుకొచ్చేసానండి ఎం నుంచి 5XL వరకు డ్రెస్సెస్. చాలా చాలా మంచి డ్రెస్సెస్ తీసుకొచ్చేసాను. సో రెగ్యులర్ గా కాకుండా ఫెస్టివ్ కలెక్షన్ కదా వేద గారు, ఏంటి స్పెషాలిటీ ఈ డ్రెస్సెస్ లో అంటే ఇక్కడ మీరైతే 40% ఫ్లాట్ డిస్కౌంట్ లో ఉన్న డ్రెస్సెస్ అయితే చూడగలరండి. ప్రజెంట్ అనంతపూర్ లో ఉన్న క్వీన్స్ ఫ్యాషన్ హబ్ లో అయితే ఉన్నాను. ఈ షాప్ లొకేషన్ వచ్చేటప్పటికి మనకు అనంతపురం రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే దారి ఏదైతే వస్తుందో ఈ దారిలో అయితే వస్తుంది. మీకు ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే మాధవీలత హాస్పిటల్ ఉంది కదండి, హాస్పిటల్ నుంచి ఆపోజిట్ సంద్ అనమాట. న్యూట్రన్స్ షాప్ కనిపిస్తుంది. న్యూట్రన్స్ వాళ్ళదే క్వీన్స్ ఫ్యాషన్ హబ్ ఉంది, వీళ్ళదే షాపు. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశారండి షాప్ వచ్చేసి వీళ్ళు. అయితే దసరా దీపావళి కూడా వచ్చేసింది కాబట్టి 40% డిస్కౌంట్ తో సేల్ ఇస్తున్నారండి. మంచి కలెక్షన్ అయితే ఉంది. పార్టీ వేర్ కానీ రెగ్యులర్ వేర్స్ కానీ ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర దొరుకుతుంది. కంప్లీట్ గా ఎక్స్ సారీస్ తప్ప మిగతా అన్ని కలెక్షన్ కూడా లేడీస్ సంబంధించి దొరుకుతుందండి వీళ్ళ దగ్గర. ప్రజెంట్ మీకోసం బ్యూటిఫుల్ కలెక్షన్ నా తరపు నుంచి తీసుకొచ్చేసాను, చూద్దాం. ఆన్లైన్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే వాట్సాప్ చేయండి, ఆన్లైన్ లో కూడా పంపిస్తారు. విత్ ఇన్ 2 to 3 days లో స్పీడ్ పోస్ట్ ద్వారా వచ్చేస్తుందండి. ఓకే, కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ ప్రైజెస్ చెప్తాను. దీని తర్వాత 40% ఎంత వస్తుంది అనేది మీరే క్యాలిక్యులేట్ చేయాలి, ఎందుకంటే షాకింగ్ ఉంటుంది అనమాట ప్రైజెస్ వచ్చేటప్పటికి అన్ని కలెక్షన్ కూడా. సో ఒకవేళ మీరు రావాలంటే క్లారిటీ అడ్రస్ చెప్పాను. ఒకవేళ ఇంకా కూడా ఏదైనా డౌట్ ఉందంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, ఇక్కడ ఉన్న స్టాఫ్ మీకు అసిస్ట్ చేస్తారు. ఓకే, కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. సో పండగ కదా, పండగకి ఈ మాత్రం ఉండాల్సిందే. సో మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ మీకు వర్క్ తో వచ్చేసి ఉంటుంది. ఇవి వచ్చేసి మనకు ప్లస్ సైజ్ లో చూపిస్తున్నా, ఇది మనకు 4XL లో చూపిస్తున్నాను. ఇందులో మీకు ఎం నుంచి కూడా దొరుకుతాయి, బట్ మీకు కలర్స్ అనేది వేరే వస్తుంటాయి. ఒకసారి చూడండి, విత్ లైనింగ్ అండి. ఫ్యాబ్రిక్ సాఫ్ట్ గా అండ్ మీకు మొత్తం ఇదంతా కూడా వైట్ బీడ్స్ తో హైలైట్ చేశారండి. మొత్తం అంతా కూడా విత్ లైనింగ్ వస్తుంది. పార్టీ వేర్ అండి, సింపుల్ పార్టీస్ కలాగా 3/4 స్లీవ్స్, అలాగే స్లీవ్స్ దగ్గర కూడా ఇలా లేస్ తెచ్చి హైలైట్ చేసేసారు. దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే ఫ్యాబ్రిక్ సాఫ్ట్ గా ఉంది, అలాగే ప్లస్ సైజ్ దొరకడం. ప్లస్ సైజ్ అనగానే మనకు కరెక్ట్ గా సైజెస్ చూసుకుంటే ఇది 4XL అనమాట. ఎగ్జాక్ట్ గా 4XL అంటే 4XL అని ఉంటుంది, ఎందుకంటే బ్రాండెడ్ ఐటమ్ తీసుకొచ్చారు కాబట్టి. దీనికి ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో మనకి ఇలా దుప్పటా వచ్చేసింది, digital print dupatta. So party wear అనగానే ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ కి ఇలాంటి దుప్పటాస్ అనేది చూస్తున్నాం రెగ్యులర్ గా, కానీ మనకు ప్రింట్స్ అనేది చూడొచ్చు అనమాట. డిఫరెంట్ ప్రింట్ ఈ బార్డర్ లో కూడా మనకి ఈ విధంగా చూడండి రిచ్ లుక్ కనిపిస్తుంది. ఈ డ్రెస్ కాస్ట్ 2150 రూపీస్ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ 40% డిస్కౌంట్ అనేది మైనస్ చేస్తే ఎంత వస్తుందో తెలుసా అంటే 1300కే, 1300కి ఇంత రిచ్ లుక్ డ్రెస్ అయితే వచ్చేస్తుంది. మీరైతే మిస్ చేసుకోవద్దు, వెంటనే షాపింగ్ చేసుకోండి. లేదు రాలేం వేదా గారు మేము అంటే ఆన్లైన్ లో కూడా తెప్పించేసుకోవచ్చు. సో స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, అప్రోచ్ అవ్వండి. ఇది ఒకటి ఒక కలెక్షన్ అండి, ఓన్లీ 1300 రూపీస్ లో చూసాను. నెక్స్ట్ అండి ప్లస్ సైజెస్ లోనే ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. సో మనకి ఇలా చూడండి, ఇదంతా కూడా యోక్ పార్ట్ అంతా కూడా కంప్లీట్ గా ఇట్లా చూడు, zardozi work with white beads తో ఇలా హైలైట్ చేశారు యోక్ పార్ట్ అంతా కూడా. ఈ డ్రెస్ కూడా మనకు 1989 అండి. డిస్కౌంట్ పోను అప్రాక్సిమేట్లీ నాకు తెలిసి ఒక 1100 1200 మధ్యలో వచ్చేస్తుంది. 11-12 మధ్యలో అండి. ఇదంతా రిచ్ గా ఉంది. అండ్ బాటమ్ ఇలా వచ్చేసి దుపట్టా వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్లు ఇచ్చేసారండి. ఎంత బాగుంది చూడండి, బిలో 1200 వచ్చేస్తుంది మనకైతే. అండ్ దుపట్టా కూడా ఓపెన్ చేస్తాను మీకు, ఎంత రిచ్ లుక్ ఉంది చూడండి ఒక్కసారి.
మెయిన్ ఇలా డ్రెస్సెస్ కి దుప్పటానే హైలైట్ అనమాట. సో ఎందుకు అంటే మనకు టాప్ అంతా కూడా యోక్ పార్ట్ ఇట్లా హైలైట్ చేసి రిమైనింగ్ అంతా ప్లేన్ ఇచ్చాడు అంటే దుప్పటా ఆటోమేటిక్ గా సంథింగ్ స్పెషల్ లో పెట్టుంటాడని అర్థము. ఇలా చూడండి, ఈ విధంగా ఉంటుంది. 1200 బిలోనే వచ్చేస్తుంది. ఎం నుంచి 5XL వరకు ఉన్నాయండి. సో ప్లస్ సైజెస్ వరకు కూడా ఉన్నాయి కాబట్టి అందరూ యూటిలైజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. బెస్ట్ ఆఫర్స్ తీసుకొచ్చేసాను. సో నా కోసం మీరు కూడా ఒక మన ఛానల్ కొత్తగా చూసే లైక్ చేసేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి. అబ్బా ఇది చూడండి ఎంత బాగుంది చూడండి. అసలు ఈ ఫ్యాబ్రిక్ లో ఈ కలర్ లో ఇలా ఆపోజిట్ బ్లాక్ బీడ్స్ కానీ ఇట్లా మొత్తం మీకు యాంటిక్ స్టైల్లో కనిపిస్తుందండి. చాలా అంటే చాలా ప్రిటీగా అయితే ఉంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు 2325 రూపీస్ ఎంఆర్పి. డిస్కౌంట్ పోను అప్రాక్సిమేట్ గా నాకు తెలిసి ఒక 1400 ప్లస్ 1400-15 మధ్యలో వచ్చేస్తుంది. టాప్ వచ్చేసి ఇలా ఉంది. బాటమ్ మనకు బ్లాక్ ఆపోజిట్ తీసుకొచ్చారు. దుప్పటా కూడా మనకు డిజిటల్ ప్రింట్ విత్ సీక్వెన్స్ ఇచ్చి హైలైట్ చేశారండి. సీక్వెన్స్ ఇవ్వడం వల్ల ఇంకా మనకు రిచ్ లుక్ అయితే వస్తుంది. నిజంగా ఈ ఫెస్టివల్ కలెక్షన్ లో ఇప్పుడు మీరు డ్రెస్సెస్ చూస్తున్నట్లయితే సో ఎక్కడ వెళ్ళే అవసరం లేదు. ఎందుకు వెళ్ళే అవసరం లేదని చెప్తున్నానంటే ఈ బడ్జెట్ లో మీకు దొరకవు కాబట్టి. ఇంత తక్కువ బడ్జెట్ లో నిజంగా ఎవరు ఇవ్వలేరు. దట్టు ఇలాంటి గుడ్ ఫ్యాబ్రిక్ లో అలాగే ఇంత న్యూ ట్రెండింగ్ డిజైన్స్ అండి. అన్ని కొత్త షాప్ కదా అండి, ట్రెండింగ్ డిజైన్. ఒక 1 మంత్ కూడా అవ్వలేదు షాప్ ఓపెన్ చేసి, బట్ దసరా ఉంది మన వాళ్ళకి ఇచ్చేయాలా అని చెప్పే ఉద్దేశంతో న్యూ ట్రెండ్స్ వాళ్ళు ఇస్తున్నారు. ఒకసారి అయితే మీరు చూడొచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు 1987. ఇది కూడా మనకు 1200 అలా వచ్చేస్తుంది. సో మొత్తం మనకి ఇలా చూడండి ఫ్యాబ్రిక్ వచ్చి సాఫ్ట్ సిల్క్ లో అండ్ యోక్ పార్ట్ అంతా మనకు థ్రెడ్ వర్క్ అలాగే మనకు బీడ్స్ హైలైట్ చేశారు. అండ్ సెల్ఫ్ లో అండి. ఇప్పుడు చాలా మంది నేను నిన్న కూడా ఒక షాప్ లో చూసాను, కాంట్రాస్ట్ కావాలి కాంట్రాస్ట్ కావాలి అంటున్నారు. బట్ ఇప్పుడు ట్రెండింగ్ మనకు సెల్ఫ్ వచ్చేస్తుందండి. సో ప్రజెంట్ ట్రెండింగ్ లో సెల్ఫ్ లో ఎక్కువ కనిపిస్తున్నాయి. సెల్ఫ్ అయితే బాగుంటుంది, క్లాసీ లుక్ కనిపిస్తుంది అని చెప్పేసి చాలా మంది ఇష్టపడుతున్నారు. ఇంకా కూడా కాంట్రాస్ట్ అడిగే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుస్తుంది అని చెప్తున్నాను. ఇలా చూడండి, ఇలా ఫ్లోరల్ ప్రింట్ లో ఉన్న దుప్పటా విత్ సీక్వెన్సీ ఇలా వచ్చేస్తుంది. ఓన్లీ 1200 1200 చేంజ్ లో వచ్చేస్తుంది. డిస్కౌంట్ పోను నేను చెప్తున్నాను ప్రైజెస్. ఆన్లైన్ లో వాళ్ళు కూడా మీరు నిజంగానే మీకు తక్కువ బడ్జెట్ లో దొరుకుతున్నారు. మీరు ఏ హైదరాబాద్ కానీ సిటీస్ లో ఎక్కువ వాళ్ళు చూసే వాళ్ళు మీ ఉన్న సరిగ్గా ఏరియాస్ లో మీకు ఎక్కువ కాస్ట్ పడతాయండి. ఇక్కడ మన దగ్గర తక్కువ ఉన్నాయి కాబట్టి తెప్పించేసుకోండి. విత్ ఇన్ 2 డేస్ లో వస్తుంది. అండ్ ఈ సెట్ చూడండి ఒకసారి ఎంత గ్రాండ్ ఉంది చూడండి ఒకసారి. ఫ్యాబ్రిక్ అయితే అబ్బబ్బా సూపర్ ఉంది అసలు. స్మూత్ ఫ్యాబ్రిక్ అండ్ మొత్తం చూడండి డిఫరెంట్ గా చిన్న కాలర్ నెక్ వచ్చేసి పైన ఇక్కడ అంతా వర్క్, బాటమ్ లో వర్క్, సూపర్ ఉంది పీస్ ఇది. ఎవరికైనా ఇట్టే నచ్చుతుంది. దీనికి ఏంటంటే కంప్లీట్ గా ఆపోజిట్ తీసుకొచ్చారు. ఎందుకు ఆపోజిట్ అన్నానంటే చూడండి, ఇలా చూడండి, ఇదంతా మనకు వైట్ తో హైలైట్ చేస్తారు కదా వర్క్, బాటమ్ కూడా మనకు వైట్ ఉంటే ఇంకా బాగుంటది అని చెప్పేసి ఇలా వైట్ తో బాటమ్ తీసుకొచ్చారండి. వైట్ బాటమ్ కూడా మనకు టాప్ అయితే ఏ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందో సాఫ్ట్ ఫ్యాబ్రిక్, బాటమ్ కూడా అదే ఫ్యాబ్రిక్ అండి. దుప్పటా వచ్చేటప్పటికి సూపర్ గా ఇచ్చారండి. నిజంగానే మనకి లెనిన్ ఫీలింగ్ వచ్చేలాగా ఇలా ఇచ్చారు దుప్పటా మొత్తం చూడండి ప్రింటెడ్ ఇలా. ఈ మళ్ళీ ఈ ప్రింటెడ్ అంటే అది వాష్ చేసిన తర్వాత పోతుందా వేదా అంటే పోదండి, క్లాత్ లోనే వచ్చేస్తుంది అనమాట ఇది. సో సూపర్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు ప్రైస్ 2105 రూపీస్ ఎంఆర్పి. డిస్కౌంట్ మనకు ఉందిగా 40%. 40% అంటే ఆల్మోస్ట్ 800 రూపీస్ తగ్గుతుంది.
1300 రూపీస్ లో వచ్చేస్తుంది. చూడండి, 1300 రూపీస్ లో వచ్చేస్తుందండి. ఎంత బాగుందో చూడండి. ఎం నుంచి ఉన్నాయి కాబట్టి సో మదర్ అండ్ డాటర్ వచ్చినా కూడా మీరు తక్కువ బడ్జెట్ లోనే షాపింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నెక్స్ట్ అండి. సో మంచి ఫ్లోరల్ పైన మనకి ఈ విధంగా చికెన్ కర్రీ వర్క్ ఇచ్చి హైలైట్ చేశారండి. మొత్తం అంతా కూడా చూడండి, ఇదంతా కూడా ఫ్లోరల్ పైన చికెన్ కర్రీ వర్క్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది. ఇలా నిలువు లైన్స్ అనేది ట్రెండింగ్ అవుతున్నాయి. ఎందుకంటే మనం కొద్దిగా హైట్ ఉన్నా కూడా ఇలాంటి వాటిలో బాగా మంచి హైట్ కనిపిస్తాం అండ్ లుక్ వైజ్ కూడా బాగుంటాయండి. సో దీనికి వచ్చేసి టాప్ ఇది అండ్ బాటమ్ దీనికి సో ఫ్లోర్ లో ఏదైతే మనకు మంచిగా హైలైట్ కలర్ ఏదైతే ఉందో అది పిక్ చేసి మనకి ఈ విధంగా బాటమ్ క్రియేట్ చేశారు. అండ్ దుప్పటా వచ్చేటప్పటికి ఇలాగా సీక్వెన్సీ వర్క్. సో అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి 2249. అండ్ ఇది కూడా మనకు 40% డిస్కౌంట్ ఉంది కాబట్టి ఆల్మోస్ట్ 1400 15, 14 15 వస్తుంది మధ్యలో. ఎగ్జాక్ట్ గా నేను చెప్పట్లే, రౌండ్ ఫిగర్ చెప్తున్నా, రౌండ్ అప్రాక్సిమేట్ నెంబర్ చెప్తున్నాను. 14 15 మధ్యలో వస్తుందండి ఈ డ్రెస్. ఇలా ఉంది. సో నచ్చినవి వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ పైన కనిపించే వాట్సాప్ నెంబర్కి బుక్ చేసుకోండి. విత్ ఇన్ 2 డేస్ లో మీకు పంపించేస్తారు. సో ప్రీ బుకింగ్ అనమాట. అన్ని కూడా మన క్యాష్ ముందే పే చేయాల్సి ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. సో ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి. సో మంచి చందేరి ఫ్యాబ్రిక్ లో ఉంది ఇది. 1329 రూపీస్ లో డ్రెస్ ఇది. చాలా ఇంకా బడ్జెట్ లో 1329 రూపీస్. ఇంకా దీంట్లో మళ్ళీ 40% అంటే ఆల్మోస్ట్ మనకు 400 రూపీస్ దాకా తగ్గుతుంది, అంటే 900 రూపీస్కి వచ్చేస్తుందండి. ఇలా చూడండి, మొత్తం చెక్స్ అనమాట అంత వర్క్. ఇది చూడండి విత్ ఇలా ఉంది. బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ ఐటమ్ అంతా కూడా. అండ్ యోక్ పార్ట్ అంతా సింపుల్ గా హైలైట్ చేశారు. అలాగే దుప్పటా కూడా మనకు పెద్దదిగా చాలా, అంటే మన కాటన్ సెట్స్ కి కానీ చందేరి సెట్స్ కి కానీ మనకు పెద్ద దుప్పటా వస్తుంది కదండి. అలా వావ్ సూపర్ ఉంది అసలు. చూడండి ఇలా ఉంటది. ఓన్లీ 900 రూపీస్ లో వచ్చేస్తుందండి ఇది. 900 910 అలా వచ్చేస్తుంది ఇది. వెంటనే బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి నెక్స్ట్ ఫ్లోరల్ లో ఉండి రేయన్ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చేసాము. రేయన్ లో ఫ్లోరల్ డిజైన్ అనమాట ఇది. దుప్పటా షిబోరి ప్రింట్ వచ్చేసింది, ఇలా ఉంటది. సాఫ్ట్ గా ఉంది దుప్పటా కూడా. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి ఇలా మనకు డిజైన్ ఇలా వచ్చేసింది. ఇది కూడా డైలీ వేర్ బేసిస్ లో బాగుంటుందండి. సో మీకు పార్టీ వేర్ కావాలన్నా డైలీ వేర్ కావాలన్నా ఏ కలెక్షన్ అయినా మనకి ఇక్కడ క్వీన్స్ ఫ్యాషన్ హబ్ లో దొరుకుతుంది. 1089 రూపీస్ అండి. డిస్కౌంట్ పోగా ఒక 620 రూపీస్ 630 రూపీస్ లో వచ్చేస్తుంది. ఓన్లీ 600 600 650 రూపాయలు ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ అండి. దీంట్లో కూడా సైజెస్ ఉన్నాయి. మీరు స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు మీకు ఏ సైజ్ కావాలో చెప్తే లైక్ స్టాక్ అవైలబిలిటీని బట్టి మీకు చెప్తారు. ఆ తర్వాత మీరు అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో లోకల్ వాళ్ళు చూసే వాళ్ళు I think పెట్టిన వెంటనే రండి. ఎందుకంటే నేను చాలా మంది చూస్తున్నాను, వేద గారు మీరు పెట్టారు ఎంతవరకు ఉన్నా చెప్పలేదు ఆఫరు, మళ్ళీ నేను వెళ్ళేటప్పటికి అయిపోయాయంటే మరి ఇంత డిమాండింగ్ ఇంత డిస్కౌంట్ ఇచ్చే డ్రెస్సెస్ మనం కోసం వెయిట్ చేయండి, వాటి కోసం మనం పరుగులు తీయాలి. సో వెంటనే వచ్చి షాప్ చేసుకోండి. సో ఇక్కడ చూస్తే ఈ డ్రెస్ వచ్చేసప్పటికి 1999 అంటే 2000 రూపీస్. చందేరి ఫ్యాబ్రిక్ సాఫ్ట్ పైన ఇలా మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసింది. అండ్ మీ రియల్ మిర్రర్ వర్క్ తో యోక్ పార్ట్ అలాగే ఇక్కడ హైలైట్ చేశారు, ఇలా ఉంటదండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. సో బేబీ పింక్ షేడ్ అనమాట ఇది. విత్ లైనింగ్ కొద్దిగా షైనీ కనిపిస్తుంది మనకు. దీనికి ఏంటంటే ప్లస్ పాయింట్ దుప్పటా అండి. సో దుప్పటా చూసారా ఎంత హెవీగా ఇచ్చారు అసలు. మనకు హెవీగా కావాలి చందేరిలో సిల్క్ లో కావాలి అనుకున్న వాళ్ళు ఈ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ ని పిక్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా ఉంటది.
ఒకసారి మిమ్మల్ని మీరు ఊహించుకోండి, డ్రెస్ ఈ టైప్ ఆఫ్ డ్రెస్సెస్లో మీరు ఎలా కనపడతారని, దాన్ని బట్టి సెలెక్షన్ అనేది ఈజీ అయిపోతుంది. సో ఈ విధంగా ఉంటుందండి. సో 999, 1999 అంటే 2000 రూపీస్, 2000 రూపీస్ అంటే 1200 రూపీస్ అండి. 40% 1200కి వచ్చేస్తుంది డ్రెస్. సో నెక్స్ట్ అండి, ఇలా కొంచెం పార్టీ వేరు. సో ముస్లిం సిస్టర్స్ ఎక్కువ మంది నన్ను అడుగుతున్నారు, ఏంటి మీ దగ్గర మీ వీడియోస్ చాలా యూజ్ అవుతున్నాం, ఎందుకంటే ఎక్కువ మేము బయట మేము తిరగం కదా, ఇంట్లోనే ఉంటాము. సో మాకు ఎక్కడైనా నెంబర్ ఆఫ్ చాయిస్ కావాలంటే మీ వీడియోస్ చూసి షాపింగ్ చేసుకుంటున్నాము అని మంచిగా అనిపించింది. ఈరోజు ఒక ఆవిడ కలిశారు, చాలా బాగా అనిపించింది. సో ఇలా గ్రాండ్ షరారా గరారా టైప్ మోడల్స్ లో కూడా మనకి దొరుకుతాయి. సో ప్రత్యేకంగా వీళ్ళు బుర్కాస్ కి స్పెషల్ వీళ్ళ దగ్గర ఉంటది. ముస్లిం కస్టమర్స్ కి మంచి మంచి కస్టమైజేషన్ ఇలాంటి వర్క్ డ్రెస్సెస్ కానీ అన్ని బాగా దొరుకుతాయి వీళ్ళ దగ్గర. అండ్ 3012 రూపీస్ అండి, 40% డిస్కౌంట్. ఇంకా అంటే మనకు 3 6 1200 రూపీస్ డిస్కౌంట్ వచ్చేస్తుందండి. టాప్ వచ్చేసి ఫుల్ జార్జెట్ ఫ్యాబ్రిక్, జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఇలా మొత్తం సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసి ఇలా హైలైట్ చేశారు. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి ఇలాగా ఇలా షరారా మోడల్, దుప్పటా వచ్చేసి సేమ్ మనకు సేమ్ తీసేసుకునేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ లోని ఇట్లా లేస్ ఇచ్చి హైలైట్ చేశారండి. సో 1200 రూపీస్ డిస్కౌంట్ అండి. అంటే 3000 1200 రూపీస్ మైనస్ చేస్తే రిమైనింగ్ అమౌంట్ మీరు పే చేయాలి. బ్లాక్ పైన ఈ విధంగా మనకు వర్క్ అండి, స్మూత్ ఫ్యాబ్రిక్ ఇదంతా కూడా ఇలా వచ్చేస్తుంది అండి. మొత్తం ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటట్టు మస్లిన్ అలా మిక్స్ అవుతూ వచ్చిందండి, మస్లిన్ సిల్క్ మిక్స్ టైప్ లో కనిపిస్తుంది. కంప్లీట్ గా పార్టీ వేర్ అండి ఇదంతా కూడా. దీనికి మనకి ఈ విధంగా టాప్ ఇలా ఉంటది. సో ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ దుప్పటా అండి, అమేజింగ్ ఉంది అసలు. బ్లాక్ లవర్స్ కి అయితే ఇట్టే నచ్చేస్తుంది. ఇలా ఉంది ఫ్లోరల్ ప్రింట్. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి మనకు సేమ్ ఫ్యాబ్రిక్ లోనే ఇలా వచ్చేస్తుంది. అండ్ బాటమ్ కూడా నేను ఇంకోటి చెప్పాలి, యాక్చువల్గా మనకు ఇది ఎలాస్టిక్ మోడల్ అనమాట ఇలాగా. సో మనకి ఇది ఎక్స్పాండ్ అవుతుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే పక్కా మనకు మెజర్మెంట్స్ చూడండి ఫ్రీగా ఉంటుంది అనమాట. చుడీ డ్రెస్ కాదు ఇది, చుడీ ప్యాంట్ లా కాకుండా మనకు ఫ్రీగా ఉంటుందండి ప్యాంట్ ఇది. సో ఇవి కూడా మనకు 5XL వరకు అవైలబిలిటీలో ఉంది. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి 2087 రూపీస్, అంటే మనకు 1250లో అలా వచ్చేస్తుంది అండి డిస్కౌంట్ పోను. సో నెక్స్ట్ అండి, సో కంప్లీట్ గా పార్టీ వేర్ లో ఇంకొక స్మూత్ ఫ్యాబ్రిక్. ఇందాక మనం అన్ని కూడా వేరే వేరే చూపించాము, ఇది డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో ఇలా చూడండి, లాంగ్ అండి, గోల్డ్ టైప్ లో ఇది. వావ్, సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది ఇది, స్మూత్ గా ఉంది, గోల్డ్ టైప్ లో ఇలా విచిత్ర సిల్క్ ఆ టైప్ లో కనిపిస్తుంది. అండ్ యోక్ పార్ట్ అంతా ఇలా డిజైన్ చేసేసారండి. సో ఫ్లోర్ ఇట్లా గోల్డ్ చూడండి, గోల్డ్ కూడా మరీ హెవీ కాదు తక్కువ అని కాదు, మీడియం గా ఉంది గోల్డ్ వచ్చేసి. సో దీనికి ఏంటంటే మనకి ఇలా బాటమ్ వచ్చేటప్పటికి ఇలా తీసుకొచ్చారు. బాటమ్ దగ్గర కూడా వర్క్ ఇచ్చాడు, లేస్ వర్క్. అండ్ ఆపోజిట్ లో దుప్పటా ఇచ్చేసారు. సూపర్ ఉంది అసలు, చాలా ప్రిటీగా ఉంది డ్రెస్. అండ్ ఈ డ్రెస్ మనకు 2737, డిస్కౌంట్ వచ్చేసి 40% అండి. సో మీరు ఇంకా కౌంట్ చేయండి, 3000 2737 అంటే ఆల్మోస్ట్ మనకు 1000 1100 వరకు డిస్కౌంట్ వచ్చేస్తుంది. సో ఇది next item muslin silk mix అవుతూ వస్తుంది. ఇది యోక్ పార్ట్ అంతా ఇలా సింపుల్ గా వర్క్ ఇచ్చేసాడు. సో మంచి పింక్ పైన ఇలా అన్నమాట, ఆపోజిట్ తీసుకొచ్చారండి దీంట్లో. సో క్వైట్ ఆపోజిట్ అండి, అసలు ఎక్స్పెక్ట్ చేయరు కాంబినేషన్, ఇలా ఆపోజిట్ కాంబినేషన్. అండ్ దుప్పటా కూడా వావ్, అస్సలు సూపర్ ఉంది దుప్పటా. మెయిన్ ఇలాంటి డ్రెస్సెస్ కి దుప్పటానే హైలైట్ అండి. ఇట్లా ఫ్లోరల్స్ తీసుకొచ్చేస్తారు కదా ఇలా అండి.
ఇలా ఉంది, ఎంత బాగుంది చూడండి ఒకసారి. 5XL వరకు సైజెస్ ఉన్నాయి. ప్రతి దాంట్లో 5XL ఉన్నాయని నేను చెప్పలేను అనొద్దు, 5XL వరకు ఉన్నాయండి. సో మీరు వచ్చినప్పుడు మీకు కావాల్సిన సైజెస్లో మీరు పిక్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ అండి, ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుంది అండ్ కొద్దిగా షైనింగ్ అనిపిస్తూ ఉంటుంది. ఎగ్జాక్ట్ గా ఫెస్టివ్ సీజన్ కి, ఈవినింగ్ పార్టీస్ కి అలాంటప్పుడు సింప్లీ సూపర్ గా ఉంటాయి అన్నమాట అన్ని కూడా. ఇలా చూడండి, మొత్తం అంతా యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా వర్క్, జర్దోసి వర్క్ విత్ ఇట్లా వైట్ ఇట్లా వచ్చేసింది, వైట్ అంతా వైట్ తో వర్క్ వచ్చేసింది. దీనికి సెల్ఫ్ లో బాటమ్ అండి. అండ్ దుప్పటా వచ్చేసి ఆపోజిట్ మంచి వైట్ పైన ఈ విధంగా మనకు ప్రింటెడ్ లో ఇచ్చాడు. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ ప్రింట్, ఈ ప్రింట్ పోదు మళ్ళీ కూడా, ఇట్లా క్లాత్ లో వచ్చేస్తుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి సో 1440, ఏం సార్ ఇంత తక్కువ పెట్టారు, 1449 రూపీస్. డిస్కౌంట్ పోని ఇంకా లెక్క పెట్టుకోండి. 1449 అంటే మీకు ఆల్మోస్ట్ ఒక 500 వరకు డిస్కౌంట్ పోతుందండి. ఆల్మోస్ట్ 950 1000 రూపీస్ లోపు ఇది వచ్చేస్తుంది డ్రెస్. సో నిజంగా చాలా చాలా బడ్జెట్ ఉన్నాయి. అయితే ఇవి చూడంగానే మీకు అర్థమై ఉంటుంది, నేను చెప్తున్నానని కాదు, మీకే అర్థమై ఉంటుంది. అండ్ ఈ ఐటమ్ చూడండి అసలు ఎంత బాగుంది అసలు. కలర్ అందరికి బాగా ఇష్టమైన కలర్ అండ్ ఎవరికైనా సరే బ్రైట్ కనిపించే కలర్ అండి ఇదనమాట. దీనిపైన ఈ విధంగా వైట్ తో వర్క్ తీసుకొచ్చేస్తారు కదా, ఇది ఎక్సలెంట్ గా ఉంది డ్రెస్. ఇలా చూడండి, ఇది ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటారో చూడాలి. ప్రజెంట్ నేను చూపిస్తున్న 2XL. So 2XL size అయినా ఎగ్జాక్ట్ గా మెజర్మెంట్ ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేటప్పటికి మనకు ఇలాగా సెల్ఫ్ లోనే వచ్చేస్తుంది బాటమ్. అండ్ దుప్పటా వచ్చేటప్పటికి ఆర్గంజ తీసుకొని హైలైట్ చేశారండి. ఆర్గంజ దుప్పటా ఇలాగా అసలు సూపర్ ఉంది అసలు కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ ఫిదా కాని వాళ్ళంటే ఎవరు ఉండరు. చూడండి ఎంత బాగున్నది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు సో 1965 అంటే అప్రాక్సిమేట్ 2000 అనుకోండి, 1200కి వచ్చేస్తుందండి. 1200, ఓన్లీ 1200. నిజంగా షాకింగ్ ఉంది కదా మీకైతే. సో మీరు నమ్మలేదు అంటే ఒకసారి రండి, కనీసం చూసిపోవడానికైనా రండి, తెలుస్తుంది నిజంగా ఇస్తారా లేదా అని వీళ్ళు అనేది. అంత బాగుందండి అసలు. సో నెక్స్ట్ అండి, ఒక మంచి బాటిల్ గ్రీన్ పైన ఈ విధంగా మీకు థ్రెడ్ వర్క్ అండి. ఇట్లా చూడండి, మొత్తం బంచెస్ బంచెస్ వచ్చేస్తాయి. ఇది కూడా రిచ్ లుక్ అయితే ఉంటుంది. సో షార్ట్ నెక్ పెట్టేసి ఇక్కడ మొత్తం ఇక్కడ నుంచి హై నెక్ నుంచి మనకు మిర్రర్ వర్క్ తీసుకొచ్చేసారు. ఈ సెల్ఫ్ లో అండి. అండ్ టాప్ బాటమ్ ఇలానే వస్తుంది సేమ్. అండ్ మీకు సిఫాన్ దుప్పటా తీసుకొచ్చారు దీనికి. సిఫాన్ దుప్పటా పైన ఈ విధంగా పెయింట్ అండి, పెయింట్ వర్క్ అన్నమాట ఇదంతా ఇలా వచ్చేసింది. అండ్ దీనికి చూస్తే మనం కాస్ట్ చూపిస్తాను మీకు, 2249 అండి. 2249 విత్ 40% డిస్కౌంట్ మైనస్ చేసేసి ఇంకా రిమైనింగ్ అమౌంట్ మీరు పే చేయాలి. సో నెక్స్ట్ అండి, సీక్వెన్సీ వర్క్ ఇది. రా సిల్క్, సాఫ్ట్ సిల్క్ పైన మొత్తం సీక్వెన్సీ వర్క్ అన్నమాట. ఇది కూడా మనకు పండగలకి బాగుంటది. అండ్ ఇది వచ్చేసి మనకు 1399 రూపీస్ లో వచ్చేస్తుంది. 1399 MRP, discount పోతే ఇంకా ఆల్మోస్ట్ మనకు 900 1000 రూపీస్ లో వచ్చేస్తుంది. ఇలా కాంబినేషన్, ఆపోజిట్ కాంబినేషన్. అండ్ దుప్పటా వచ్చేటప్పటికి ఇలా పింక్ అండ్ డ్యూయల్ షేడ్ తీసుకొచ్చారు. దుప్పటా సిఫాన్ దుప్పటా డ్యూయల్ షేడ్ తీసుకొచ్చారు. మనకు ఓన్లీ 1000 రూపీస్ లోపు వచ్చేస్తుంది. నేను ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నాను అంటే వీడియో లెంత్ అయినప్పటికీ కూడా మీరు ఈజీగా ఆన్లైన్లో చూసే వాళ్ళు, అంటే దూరం నుంచి చూసే వాళ్ళు కూడా వాళ్ళు ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వలేరు కదా. సో నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు సైజెస్ కానీ ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుందో చెప్తే మీరు ఈజీగా బుక్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్తున్నాను. నెక్స్ట్ అంటే 2 పీసెస్ సెట్ అండి, లాంగ్ ఫ్రాక్ ఇది. లాంగ్ ఫ్రాక్ పైన ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాన్సీ వెయిట్ లెస్ వస్తుంది. దీనికి దుప్పటా ఇచ్చారండి ఇలాగా.
సో లాంగ్ ఫ్రాక్ ఇది కూడా మీకు 40% డిస్కౌంట్లో అయితే ఉంటుందండి. ఇలా చూడండి, ఇట్లా కంప్లీట్గా ఫ్లోరల్ విత్ ఇలా డిఫరెంట్గా వచ్చింది ఫ్యాన్సీ ఐటమ్. సో ఇప్పటి వరకు మీకు సెట్స్ చూపిస్తాను. నేను ఇప్పటివరకు చూపించిన సెట్స్లో అన్ని కూడా ఎం నుంచి సో మీకు 5XL వరకు అయితే ఉన్నాయి. సో ఇంకొక లాస్ట్ ఒక సెట్ చూపించేస్తాను. ఇది వచ్చేసి అబ్బా ఇది బాగా ట్రెండింగ్ లో ఉంది అబ్బా, ఎందుకంటే ఈ ఐటమ్ అంతా కూడా మీకు ఇట్లా weaving item, sorry embroidery work కదా, బాగా ట్రెండింగ్ లో ఉంది. సో ఇక్కడ సింపుల్ ఇట్లా గోల్ వచ్చేస్తుంది. అలాగే మీకు బాటమ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటదండి. ఇలా 2 పీసెస్ సెట్, ఇది కూడా మనకు వైట్ దుప్పటా మ్యాచ్ అయిపోతుంది. సో 2 పీసెస్ సెట్ అండి. ఇది కూడా మనకు 650లో ఆఫ్టర్ డిస్కౌంట్ పోను 650లో వచ్చేస్తుంది అండి, డిస్కౌంట్ పోను. ఓకే, దీంట్లో మీకు కలర్ చార్ట్ కావాలన్నా ఇస్తారండి. ఇప్పుడు ఇంకా సో మెయిన్ క్వీన్స్ ఫ్యాషన్ హబ్ అనేది ఎస్పెషల్లీ ఫర్ టీనేజర్స్ కోసం మంచి మంచి టాప్స్ ఇవన్నీ దొరుకుతాయి, అవి చూద్దామండి. సో గైస్ చెప్పాను కదా ఇందాక, ఓన్లీ ఫర్ టీనేజర్స్ కోసం, కాలేజ్ గర్ల్స్ కోసం మంచి మంచి టాప్స్ దొరుకుతాయి. సో మనకు జీన్స్ పైన, లెగిన్స్ పైన, జెగిన్స్ పైన కూడా చాలా బాగుంటాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ దొరుకుతాయి. దీనిపైన కూడా మనకు 30% ఫ్లాట్ డిస్కౌంట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ టాప్ వచ్చేటప్పటికి 780 ఉంది, ఇంకా 30% మైనస్ చేస్తే రిమైనింగ్ అమౌంట్ మీరు పే చేయాల్సి ఉంటుంది. దీంట్లో మీకు 2XL వరకు సైజెస్ దొరుకుతాయండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో కనిపిస్తాయి అన్నట్లు. ఇంకా ఫ్యాబ్రిక్ కూడా మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, జార్జెట్లో ప్రీమియము, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ తీసుకొచ్చారండి. సో వైట్లో కూడా చూడండి, ఒక స్లీవ్స్ ఒకసారి చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది. ఇట్లా స్లీవ్స్ అనేది ప్రతి దాంట్లోనూ ఏదో ఒక సిగ్నిఫికెన్స్ ఉంటుంది. ఇట్లా ప్రింట్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయి. ఇది 599, ఇంక డిస్కౌంట్ పోని ఇంక మీరు 30% డిస్కౌంట్ ఉంటుంది వెస్ట్రన్ వేర్ టాప్స్ పైన. ఇలా ఉన్నాయండి డిఫరెంట్ ప్రింట్స్. కాలేజ్ పిల్లలకి ఎక్కువ వీళ్ళు మెయిన్ తీసుకురావడమే కాన్సన్ట్రేషన్ చేస్తుంది, కాలేజ్ పిల్లలకి బడ్జెట్లో ఇవ్వాలని చెప్పేసి. సో మంచి మంచి డ్రెస్సెస్ అయితే టాప్స్ అయితే ఉన్నాయి. జీన్స్లో కూడా మీకు బడ్జెట్ దొరుకుతాయండి. ఒకసారి వచ్చి చూడొచ్చు. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కూడా ఇలా చూడండి, స్లీవ్స్ ఎంత చక్కగా ఉన్నాయి. ఫ్యాబ్రిక్స్ అయితే అన్ని సూపర్ ఉంటాయండి, పిచ్చ పిచ్చ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. అలాగే డిజైన్స్ కూడా ట్రెండింగ్ డిజైన్స్ ఉంటాయి. మీరు ఎక్కడైతే ఆన్లైన్లో ట్రెండింగ్ ఏవైతే ఉంటాయో ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ క్వీన్స్ హబ్లో దొరుకుతాయండి. సో ఇలా చూడండి మొత్తం అంటే వెస్ట్రన్లో కూడా ఈ విధంగా రిచ్ లుక్తో ఉన్నవి. సో ఇట్లా మొత్తం సీక్వెన్సీతో ఉన్నవి. అలాగే రెగ్యులర్ క్లాసీగా మనకు వైట్ ప్రింట్స్లో కావాలన్నా కూడా ఇలా చూడండి, వైట్ పైన సీక్వెన్సీ వర్క్ ఇలా చూడండి, సూపర్ సూపర్ టాప్స్ దొరుకుతున్నాయి. ఒకసారి చూడండి, ఇది షార్ట్తో ఉన్న టాప్, షార్ట్ మనకు వెస్ట్ I mean జీన్స్లో మనకు 5 వేస్ట్ 4 వేస్ట్ వేసినప్పుడు దానిపైన బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇలా చూడండి, జార్జెట్ పైన ఈ విధంగా సూపర్ ఉంది అసలు. ఒకసారి చూడండి, స్లీవ్ ఎంత బాగా పుష్ స్లీవ్ ఇచ్చాడు ఇలాగా, చాలా బాగుంటుంది అండి. ఈ వెస్ట్రన్ టాప్స్ అన్ని కూడా ఏంటంటే మనం వేస్తే కానీ ఆ లుక్ అని తెలియదు. నార్మల్ డ్రెస్సెస్ అనేది ఈజీగా అట్లా క్యాచ్ చేయొచ్చు, కానీ ఇవైతే వేస్తే ఆ లుక్ మాత్రం చాలా బాగా వస్తాయి. ఇలా చూడండి, సూపర్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. సో మనకు 30% ఫ్లాట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది, దసరా సందర్భంగా పెట్టారు. సో I think Dasara అని చెప్తున్నాం కానీ ఈ లోపల కూడా మనకు స్టాక్ క్లియర్ అవ్వచ్చు. సో వెంటనే వచ్చి షాప్ చేసుకోండి. ఇలా చూడండి, స్లీవ్స్ చూడండి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సిగ్నిఫికెన్సీ ఉందండి. మీరు చూస్తే ఇలా ఫ్లోరల్స్లో అండ్ మీకు ఇలా షర్ట్ టైప్లో ఉన్నవి. ఇలా చూడండి, ఈ స్లీవ్ చూడండి, డబల్ స్లీవ్ ఎంత బాగుందో చూడండి అసలు.
షర్ట్ మోడల్లోనే ఫ్లోరల్స్ ఇలాగా ఇది చూడండి. ఫ్లోరల్స్ పైన ఇట్లా మొత్తం యోక్ పడంతా చిన్నగా వర్క్ వచ్చేసి ఇలా చూడండి, మొత్తం బటన్ వచ్చేసి ఇలాగా. సో షర్ట్స్ ఉన్నాయండి. మనం మామూలుగా ఇలాంటి వెస్ట్రన్ వేర్ టాప్స్ కాకుండా మామూలుగా బేసిక్ షర్ట్స్, జీన్స్ పైకి వచ్చే షర్ట్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. లేడీస్కి షర్ట్స్ కానీ హుడీస్ కావాలని బెస్ట్గా దొరుకుతాయండి వీళ్ళ దగ్గర. ఒకసారి చూడండి ఎంత డిఫరెంట్ ప్రీమియం ఫ్యాబ్రిక్తో మంచి పిచ్చ ఫ్యాన్సీగా ఉంటాయండి అన్నీ కూడా, మొత్తం అన్నీ కూడా. ఇట్లా హుడీస్లో కూడా చూడండి, వీటిపైన కూడా మనకు 30% ఫ్లాట్ డిస్కౌంట్ ఉంటుంది. సో చాలా రీజనబుల్గా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూస్తే 499 రూపీస్ ఉంది. సో మనకు డిస్కౌంట్ పోను మనకు పే చేయాల్సి ఉంటుందండి. ఇది చూడండి ఎంత క్వాలిటీ ఉన్నాయంటే ప్రతిదీ హై క్వాలిటీ ఉంటాయండి. ఏది కూడా ఇది బాగాలేదనో లేకపోతే నాకు ఇది నచ్చలేదని అనేది సెకండ్ థాట్ అనేది ఉండదన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అంత మంచి కలెక్షన్ తీసుకొచ్చారు. అసలు ఈ టైప్ ఆఫ్ ఈ షాప్లో ఇలాంటి కలెక్షన్ నిజంగా దూరం నుంచి చూస్తే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. వన్స్ వన్ ఎంటర్ అయిన తర్వాత ఇంత కలెక్షన్ ఉందా వీళ్ళ దగ్గర అని ఫీలింగ్ వస్తుంది అనమాట. అంత డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ అయితే ఉన్నాయి. Jeans with white T shirts పైన కోట్ మోడల్ అనమాట. ఇలా చూడండి, ఇట్లా ఫుల్ నెక్ వరకు ఎక్స్పాండబుల్ అండి. ఆల్మోస్ట్ మనకు X 2XL వరకు ఇలా వస్తుందండి. మా పాపకు కూడా తీసుకున్నాం, ఇవి చాలా బాగుంటాయి లుక్ వైజ్ జీన్స్ పైకి. ఇలా చూడండి, ఇలాగా సూపర్ ఉన్నాయి. ఇది చూడండి ఎంత ప్రిటీగా ఉందో, మంచి వైట్, దీనిపైన బ్యాక్ సైడ్ ప్రింట్ ఇలాగా అండ్ ఫ్రంట్ దగ్గర ప్రింట్ టామ్ అండ్ జెర్రీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ ఉంటాయండి. సో వన్స్ నేను వీడియోలో కొంతవరకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను, కానీ మీరు షాప్కి వస్తే ఇంకా కూడా మీకు ఎక్స్ప్లోర్ చేయొచ్చు, కలెక్షన్ అంతా చూడొచ్చు, మీకు నచ్చిన బడ్జెట్లో మీరు తీసుకెళ్ళచ్చు. మేము ఇది ఈ బడ్జెట్ అనుకున్నాము అంటే ఖచ్చితంగా మీకు 100% సాటిస్ఫాక్షన్తో మీరు కలెక్షన్స్ అయితే తీసుకెళ్ళచ్చు అండి. ఇలా షార్ట్ మోడల్, సో ఇలాగండి చూడండి, ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ అన్నీ కూడా ఉన్నాయి. సో 30% డిస్కౌంట్ అండి. 30% డిస్కౌంట్ అంటే మామూలు విషయం కాదు ఇది. నిజంగానే వాళ్ళకి పడిన రేట్కి ఇచ్చేస్తున్నారని చెప్పొచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఇలా అండి. సో ఈ ప్రింట్స్ చూడండి ఒకసారి, సూపర్ ప్రిటీగా ఉన్నాయండి. సో వీటిపైకి ఇవి చూసిన తర్వాత మనం ఖచ్చితంగా జీన్స్ చూస్తాం. జీన్స్లో మనకు 2 వేస్ 2 జీన్స్ అని, 3 వేస్ జీన్స్ అని ఉన్నాయి. అవి కూడా మనకు ఆఫర్లో ఉన్నాయి, చూపిస్తాను. ఇంకొకటి అండి, సో బిఫోర్ గోయింగ్ టు మనం జీన్స్ చూసే ముందు ఒకసారి చూడండి, ఇలా సెట్స్లో కూడా ఇప్పుడు ఇలా ప్యాంట్స్ అనేది లూజ్ లూజ్ ప్యాంట్స్ అనేవి కొంచెం బాగా ట్రెండ్ అవుతున్నాయి. దీనిపైన ఇలాగండి, సో మనకు టీ షర్ట్స్ ఇలా వస్తాయి, ఇలా సెట్స్ కూడా దొరుకుతాయండి. సో మనం సపరేట్ జీన్స్ టాప్ తీసుకోకుండా ఇలా సెట్స్లో తీసుకున్నా కూడా మీకు మంచి ఆఫర్లో అయితే వస్తున్నాయి. జస్ట్ శాంపుల్ అంతే. సో ఇప్పుడు టీ షర్ట్స్లోకి చూసే కావాల్సిన జీన్స్ అనేది చూద్దామండి. ఇప్పుడు జీన్స్లో కూడా బాగా ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ అండి. ఈ జీన్స్ వచ్చేసి 1179 అండి. 30% ఆఫర్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ మనకి 800 రూపీస్ 900 రూపీస్ వచ్చేస్తుంది. ఇలా బెల్లీ ప్యాంట్ చూడండి, బాగా ట్రెండింగ్ అండ్ మెయిన్ ఓవర్ అంటే బ్రాండెడ్ ఐటమ్ అండి. స్మూత్ మంచి ఫ్యాబ్రిక్ అండి, మంచి ఫ్యాబ్రిక్ యూస్ చేశారు. అలాగే ఇక్కడ పౌచ్ మొత్తం 4 5 వచ్చాయి అబ్బా పాకెట్స్, 6 పాకెట్స్ అండి. ఇది 6 పాకెట్స్ ప్యాంటు. ఇలా డిఫరెంట్ ట్రెండీ కలెక్షన్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇలా చూడండి, ఇది కూడా ట్రెండీలో ఉంది ప్యాంట్ వచ్చేటప్పటికి. సో వీటిలో కలర్ కాంబినేషన్స్, సైజెస్ వచ్చేటప్పటికి మనకు ఆల్మోస్ట్ XL వరకు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలాగ 3 waist high jeans, 3 waist high jeans ఇలాంటి కలెక్షన్ కూడా ఉన్నాయి. మంచి బ్రాండెడ్ యూస్ చేస్తున్నా. ఇది వచ్చేసి మనకు 960 రూపీసే, 30% ఆఫర్లో ఉంటుంది ఇంకా కూడా. సో మంచి మంచి అండి, చాలా తక్కువలోనే. ఫర్ ఎగ్జాంపుల్ నేను 1000 రూపాయల లోపే మీరు ఒక మంచి ఒక జీన్స్ ఒక 2 టాప్స్ తీసేసుకోవచ్చు అంటే ఎంత మంచి ఆఫర్ మీరు చూడండి ఒకసారి. 3 వేస్ జీన్స్లో కూడా ఇలా ఉన్నాయండి. సో మీకు జీన్స్లో మ్యాక్సిమం వచ్చే కలర్స్ అన్నీ కూడా లేడీస్కి అన్ని కలర్స్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. బ్లాక్, బ్లూ, అలాగే షేడు, అలాగే పింక్ షేడ్స్, వైట్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్సీ కలర్స్లో కూడా దొరుకుతాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా జీన్స్ అండి. రెగ్యులర్ బేసిస్లో కాలేజ్ పిల్లలు యూస్ చేసేదానికి మంచి మంచి కలెక్షన్ అయితే ఉందండి క్వీన్స్ ఫ్యాషన్ హబ్లో. నేను చెప్పడం కాదు, వీడియోలో ఒకసారి మీరు కలెక్షన్ చూసారు కదా, మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది. ఒకసారి ఫుల్గా కలెక్షన్ చూడాలంటే షాప్కి అయితే రండి. ఇట్లా డిఫరెంట్ ట్రెండ్ ఐటమ్ అండి. సో వైట్ పైన ఇది బెల్లి ప్యాంట్, కాకపోతే జీన్స్ కాదు, ఫ్యాబ్రిక్ డిఫరెంట్ అండి. ఇది చాలా బాగున్నాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఇప్పుడు ఈవెన్ బాటమ్ కూడా లావెండర్స్ కలర్ యూస్ చేస్తున్నారు. దీనిపైన ఒక మంచిగా ఇది కూడా బెల్లి ప్యాంటు, లావెండర్ పైన స్మూత్ వెల్వెట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది అంతా కూడా. ఇలా జీన్సెస్ అన్ని, ప్యాంట్స్ అన్ని రెగ్యులర్ జీన్సెస్ కాకుండా ఫ్యాన్సీ ప్యాంట్స్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయండి. సో చూడండి, ఈ ప్యాంట్ వచ్చేటప్పటికి ఇలా సూపర్ సూపర్ కలెక్షన్ అయితే ఉంది. సో ఇందాక నేను చెప్పినట్లే సెట్స్ పైన 40%, వెస్టర్న్ వేర్ టాప్స్ జీన్స్ పైన 30% ఫ్లాట్ నడుస్తుంది. ఈ దసరా వరకు అయితే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. వచ్చి వెంటనే షాపింగ్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు సాటిస్ఫాక్షన్ అయ్యి మంచి బడ్జెట్లో డ్రెస్సెస్ తీసుకెళ్తారు. ఓకే, ఆన్లైన్ కూడా ఉంది కాబట్టి స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, అప్రోచ్ అయ్యి ఎప్పటికప్పుడు వీళ్ళు పెట్టే కలెక్షన్ అన్నీ కూడా మీరు ఆన్లైన్లో తెప్పించేసుకోవచ్చు. సో దానికి ఏం చేయాలంటే ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే కలెక్షన్ చూపిస్తాం, వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. సరే వేద గారు, ఈ వీడియోలో రెండు ఐటమ్స్ చూపించారు, ఇవేనా ఉన్నాయి వీళ్ళ దగ్గర అంటే నేను చెప్పాను కదా మొదట్లోనే, శారీస్ తప్పితే మిగతా అన్నీ దొరుకుతాయి వీళ్ళ దగ్గర. ఇన్నర్ వేర్ సెక్షన్ నుంచి లెగిన్స్ వరకు, daily wear tops, jewellery and burqas, nighties, night wear sets, everything దొరుకుతాయండి. ఎక్సెప్ట్ శారీస్, లేడీస్ సంబంధించిన ప్రపంచం అంతా వీళ్ళ దగ్గరే ఉందని చెప్పొచ్చు. సో ఇంకెందుకంటే ఆలస్యం, వెళ్ళి చక్కగా షాప్ చేసుకోండి. సో మంచిగా దసరా పండుగకి బడ్జెట్లో డ్రెస్ షాపింగ్ చేసేసి ఎంజాయ్ చేయండి. Thank you so much guys, bye bye.